హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని. తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకు ఈరోజు ప్రభుత్వం గొప్ప అవకాశాన్ని కల్పించింది. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఇంతకు ముందు మన DSC రాశారో ఆ అభ్యర్థులకు ప్రభుత్వం మరొక గొప్ప అవకాశాన్ని కల్పించింది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మరి ఏం కల్పించింది సార్ అని అడిగితే, మన టెట్ ఎగ్జామ్ రాశారు. టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత DSC ఎగ్జాము మీరు రాయడం అనేది జరిగింది. DSC ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెట్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేస్తూ ఉంటారు. అంటే మీ వ్యక్తిగత వివరాలన్నీ కూడా అందులో అప్లోడ్ చేస్తుంటారు. ఒక హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, లేదా టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయని కావచ్చు, టెట్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి అందించి తర్వాత మీరు DSC ఎగ్జామ్ రాయడం అనేది జరిగింది. DSC ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ ప్రభుత్వం ఈ గొప్ప అవకాశాన్ని ఈరోజు రేపు అనగా ఈ నెల పన్నెండు పదమూడో తారీఖులు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించింది. అంటే టెట్లో సంబంధించి ఏవైనా చేర్పులు మార్పులు చేసుకోవాలంటే, ఏదైనా హాల్ టికెట్ నెంబర్ తప్పుబడి ఉన్నా, లేకపోతే టెట్ మార్కులు ఏవైనా మీరు రాంగ్ ఎంటర్ చేస్తున్నా, లేదా టెట్కి సంబంధించినటువంటి ఏవైనా వివరాలు మీరు రాంగు టైప్ చేసినట్లయితే ఆ దాన్ని ఇప్పుడు ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. కాబట్టి DSC తెలంగాణ DSC రాష్ట్ర అభ్యర్థులందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. ఇప్పటికైనా మేల్కోండి, అంటే దీన్ని ఎడిట్ చేసుకోండి. ఎవరైనా తప్పు చేసింటే ఎడిట్ చేసుకోమని మరొక కేవలం రెండు రోజులు మాత్రమే టైం ఇచ్చింది. అంటే ఈ రోజు రేపు మాత్రమే, పదమూడవ తేదీ పైన ఈ ఎడిట్ ఆప్షన్ అనేది మనకు అందుబాటులో ఉండదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర DSC అభ్యర్థులందరూ కూడా ఈ పన్నెండు పదమూడో తారీఖులో టెట్కి సంబంధించినటువంటి ఏమైనా వివరాలు కనుక, అంటే ఏమైనా మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలనుకుంటే, గతంలో తప్పుపడి ఉన్నట్లయితే వాటిని చేర్పులు మార్పులు చేసుకునే అవకాశాన్ని తెలంగాణ రాష్ట్ర పా పాఠశాల విద్యాశాఖ అంటే విద్యాశాఖ మనకు అనుమతినివ్వడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి వెబ్సైట్లో చూడండి, వీటిని మిస్ చేయకండి. ఇవే రేపు మీకు జాబ్ని రాకుండా కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఎడిట్ చేసుకోండి. ఇంకొక మాట, ఇప్పటికి ఎవరైనా ఇప్పటికి ఎవరైనా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏపీపీఎస్ తెలంగాణ సారీ తెలంగాణ రాష్ట్ర అనగా T G P S C group two mains examination ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకి కంప్లీట్గా ఇండియన్ Economy టెస్ట్ సిరీస్ని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. పదహైదు టెస్టులు ఉంటాయి, ఒక్కొక్క టెస్ట్కి యాభై బిట్లు ఉంటాయి. ఒకసారి గమనించండి, కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అందిస్తున్నాం. ఇంకా ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you to all.